Bigg Boss Telugu eight season ప్రారంభమై వారం పూర్తి కావస్తుంది. నామినేషన్లు, ఓటింగ్ గట్రా కూడా ముగిసిపోయాయి. ఈ ఆదివారం సెప్టెంబర్ ఎనిమిది ఒక కంటెస్టెంట్ బయటకు వెళ్ళనున్నారు కూడా. అంటే హౌస్ లో పదమూడు మంది కంటెస్టెంట్స్ మాత్రమే మిగులుతారు. కాగా గత సీజన్లతో పోలిస్తే ఈసారి కంటెస్టెంట్ల ఎంపికపై కొన్ని విమర్శలు వినిపిస్తున్నాయి. ఈసారి భారీగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు హౌస్ లోకి వచ్చారు. దీంతో బుల్లితెర ప్రేక్షకులకు ఈ కంటెస్టెంట్లను గుర్తుపట్టడమే కష్టంగా మారింది. ఇంట్లో ఎలిమినేషన్లు జరుగుతుండగానే హౌస్ లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీలను రెడీ చేస్తున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో తెలుగు, కన్నడ ప్రేక్షకుల్లో భారీ ఫాలోయింగ్ ఉన్న జ్యోతి రాయ్ alias Jagathi madam వైల్డ్ కార్డ్ ఎంట్రీతో బిగ్ బాస్ హౌస్ లోకి అడుగుపెట్టున్నట్లు సమాచారం. కాగా Bigg Boss Telugu season eight ప్రారంభానికి ముందు జ్యోతి రాయ్ని సంప్రదించారట యూనిట్. అయితే ఆమె తన షూటింగ్ లో బిజీగా ఉండడంతో రెగ్యులర్ కంటెస్టెంట్ గా హౌస్ లోకి వెళ్లలేని పరిస్థితి ఉందట. తన పెండింగ్ షూటింగ్స్ కంప్లీట్ చేసిన తర్వాతే బిగ్ బాస్ హౌస్ లోకి వస్తానని ఖరాఖండిగా చెప్పేసిందట జగతి మేడం. జగతి మేడం సమాధానంతో సంతృప్తి చెందిన బిగ్ బాస్ నిర్వాహకులు ఆమెను వైల్డ్ కార్డ్ ఎంట్రీకి అవకాశం ఇచ్చారట. దీనికి ఆమె కూడా అంగీకరించిందట. ఒకవేళ అన్ని అనుకున్నట్టు జరిగితే బిగ్ బాస్ నాలుగో వారం లేదా ఐదో వారంలో జగతి మేడం బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెట్టవచ్చని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. గుప్పెడంత మనసు సీరియల్లో జగతి మేడంగా బుల్లితెర ఆడియన్స్ కు బాగా దగ్గరైంది జ్యోతిరాయ్. ఇక సోషల్ మీడియాలోనూ ఈ ముద్దుగుమ్మకు ఓ రేంజ్ లో ఫాలోయింగ్ ఉంది. తన గ్లామరస్ ఫోటోలు, వీడియోలకు నెటిజన్ల నుంచి సూపర్ రెస్పాన్స్ వస్తుంటుంది. అన్నట్లు ఈ ముద్దుగుమ్మ సినిమాల్లోకి కూడా ఎంట్రీ ఇవ్వనున్నట్లు సమాచారం. చూశారు కదా గైస్, మరిన్ని ఇలాంటి interesting and crazy Bigg Boss updates కోసం one and only source and destination మా ఛానల్. మీరు కనుక మొదటిసారిగా మా వీడియోస్ని చూస్తున్నట్టయితే కనుక మా వీడియోస్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching videos till line. ఒక then see you, bye.